పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ బాధ్యతగా మొక్కలను పెంచాలని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న వన మహోత్సవం కార్యక్రమాన్ని బుధవారం రామగుండం పోలీస్ కమిషనరేట్ ఆవరణలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై పోలీస్ అధికారులు, విద్యార్థిని విద్యార్థులతో కలిసి మొక్కలు నాటారు. అనంతరం సిపి మాట్లాడుతూ జీవరాశి మనుగడ కోసం వాతావరణ సమతుల్యతను కాపాడడంలో మొక్కలు ప్రధాన పాత్ర పోషిస్తాయని అన్నారు. మొక్క చెట్టుగా ఎదిగి విషవాయువులను గ్రహిస్తూ ప్రజలకు ప్రాణవాయువును అందిస్తాయని సూచించారు. భవిష్యత్ తరాలు ఆరోగ్యంగా ఉండాలన్నా, వర్షాలు కురవాలన్నా, కాలుష్యం నివారించాలన్నా మొక్కలను నాటి సంరక్షించడం ద్వారానే సాధ్యమవుతుందని అన్నారు. ఈ నేపథ్యంలో ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి బాధ్యతగా సంరక్షించాలని కోరారు.
సో డెబ్బై ఐదవ వనమహోత్సవ కార్యక్రమం సందర్భంగా ఈ రామగుండం కమిషనరేట్ ప్రాంగణంలో మా అడిషనల్ డీసీపీ గారు, ఆల్ ఏసీపీస్, తర్వాత ఇన్స్పెక్టర్స్, ఎస్ఐస్, తర్వాత ఎంటీఓ, తర్వాత ట్రాఫిక్ ఏసీపీస్, ట్రాఫిక్ ఇన్స్పెక్టర్స్, తర్వాత మున్సిపల్ కమిషనర్ గారు, తర్వాత అగ్రికల్చర్ ఆఫీసర్, ఫారెస్ట్ ఆఫీసర్స్ గారు, తర్వాత ఒక school head master, Z P H S Ramagundam school head master and along with school children కొంతమంది అందరు కలిసి ఈరోజు బ్రహ్మాండంగా ఈ చెట్ల నాటి కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించాము. ఇక్కడ ప్రతి ఒక్కరూ ఒక్కొక్క చెట్టు నాటుతున్నాము. తర్వాత నా స్లోగన్ ఏంటంటే, ఈరోజు మన భూమి కాపాడుకోవడానికి, మనల్ని మనం కాపాడుకోవడానికి నిజానికైతే ఇది చాలా ప్రెషియస్ ప్లానెట్. ఈ ప్రెషియస్ ప్లానెట్ ఇన్ the విశ్వంలో మనకి ఇంతవరకు మనకు తెలిసినంతవరకు అయితే ఏ సోలార్ సిస్టంలో కానీ బియాండ్ సోలార్ సిస్టంలో కానీ ఇంతవరకు ఇట్లాంటి ప్లానెట్ ఎక్కడ లేదు, మనకు దొరకలేదు, కనబడలేదు ఇంతవరకు మన సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించి కూడా. సో దాన్ని ఎంత దాని మీద మనము ఉన్నామంటే, మనము ఇంత టెక్నాలజీ, ఇంత నాలెడ్జ్ మనము ఎవాల్వ్ అయ్యామంటే మనం ఎంత రెస్పాన్సిబుల్గా ఉండాలి. దీన్ని పోగొట్టుకుంటే ఇదేమి రోజు పెరిగేది కాదు. ప్రపంచ జనాభా పెరుగుతుంది కానీ భూమి పెరగట్లేదు, దాంట్లో రిసోర్సెస్ పెరగట్లేదు, ఉన్న రిసోర్సెస్ అంతే ఉన్నాయి. కానీ ఉన్న రిసోర్స్ని రిసోర్సెస్ని వాటర్ కానీ, ఎయిర్ కానీ, తర్వాత మినరల్స్ కానీ అన్నిటినీ కూడా మనం చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. తర్వాత మన అందరినీ ఈ యొక్క కాపాడే ఒక పొర, అది ఓజోన్ లేయర్ అంటారు, అది అట్మాస్ఫియర్లో ఉంది. మన సూర్య సూర్యుని నుంచి వచ్చే అల్ట్రావైలెట్ రేస్ నుంచి ఇది కాపాడుతుంది. అది రీసెంట్గా ఈ ఇండస్ట్రియల్ రెవల్యూషన్ వల్ల కానీ ఇంకేదైనా పొల్యూషన్ వల్ల కానీ అది ఆల్రెడీ తూట్లు పడిపోయింది. దాన్ని అది ఇంకా ఎక్స్పాండ్ అవుతే మన మానవాళికి చాలా నష్టం జరిగే ఛాన్స్ ఉంది. తర్వాత ఎక్స్టింక్ట్ అయ్యే ఛాన్స్ ఛాన్స్ ఉంది. అందరూ బాధ్యతగా తీసుకొని, నాకేం లే అని కాకుండా ప్రతి ఒక్కరు అందరు బాధ్యతగా తీసుకొని ఈ యొక్క ఆ, చెట్లను నాటడం వల్ల మనం దాన్ని మళ్ళీ రికవర్ చేసుకోవచ్చు. ఈ ప్రతి చెట్టు ఒక ఎన్నో రకాలుగా మనల్ని కాపాడుతుంది. ఆక్సిజన్ ఇది ఇస్తుంది, కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటుంది, ఇలా మనల్ని ఇన్విజిబుల్గా కాపాడుతుంది. ప్రతి ఒక్కరు ఈ ఈ యొక్క ఫ్యాక్ట్ని తెలుసుకొని each one plant one, each one plant one అనే ఒక స్లోగన్తో అన్ని ఈ, ఆ, మన యొక్క దేశాన్ని అలాగే ప్రపంచాన్ని మనము ఆ, పచ్చగా ఉంచుకోవాలని కోరుతూ, అందరికీ ఈ యొక్క స్లోగన్ని మీరు అడాప్ట్ చేయాలని, మీరు కూడా దాంట్లో పార్టిసిపేట్ చేయాలని కోరుతూ.
ఈ కార్యక్రమంలో అదనపు D C P admin Siraju, Godavarikhani A C P Ramesh, Peddapalli A C P G Krishna, Mancherial A C P R Prakash, Jaipur A C P Venkateswarlu, Bellampalli A C P Ravikumar, task force A C P Mallareddy, C C S A C P Venkataswamy, traffic A C P Narasimhulu, A R A C P Pratap, Surendra, A O Ashok Kumar, commissionerate పరిధిలోని సిఐలు, ఎస్ఐలు, రిజర్వ్ ఇన్స్పెక్టర్లతో పాటు అటవీశాఖ అధికారులు, ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.